నమస్తే, M NEWS కు స్వాగతం. రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభం ఉన్నా సరే 100 రోజుల పాలనలో సంక్షేమంతో పాటు రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబుదేనని కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామంలో మండపంలోని సర్పంచ్ వాసా కోటేశ్వరరావు అధ్యక్షతన నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు అన్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులను ఉద్దేశించి ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు మాట్లాడుతూ గత సార్వత్రిక ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అన్ని ఎన్డీఏ ప్రభుత్వం అమలు చేస్తుందన్నారు. తమ ఎన్డీఏ ప్రభుత్వ పాలనపై ప్రజలు సంతృప్తిగా ఉన్నారన్నారు. ఈ కార్యక్రమంలో అమలాపురం పార్లమెంటు నియోజకవర్గ అధికార ప్రతినిధి పుత్సాల శ్రీనివాస్, మాజీ డీసీఎంఎస్ చైర్మన్ రెడ్డి ప్రసాద్, మాజీ market committee chairman Puvvala Chittibabu, MPTC Addala Srinivas Reddy Prasad, ఉప సర్పంచ్ ఎర్ర వీరన్నబాబు, నాయకులు నెక్కింటి రామ్జీ, చుండు రాంబాబు, షేక్ కరీం, ఎంపీడీఓ కొండలరావు, ఎంఆర్ఓ చిన్నారావు, నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఆ డబ్బుతో ఇల్లు ఏమవుతుందో కానీ ఏదో వేణీళ్ళకి మన చన్నీళ్ళకి మేము వేణీళ్ళకి చన్నీళ్ళకి సాయం కింద మరి కొంత ఉండాలి కాబట్టి మరి మనకి ఆ 1,50,000ని జగన్మోహన్ రెడ్డి ఇంకో 30,000 పెంచారు. చాలా సంతోషం. కానీ జగనన్న కాలనీలో కట్టుకునే వాళ్ళకే ఇస్తాం, పాత వాళ్ళు ఎవరికేమో, పాత వాళ్ళందరూ తెలుగుదేశం వాళ్ళు, పాత కాంట్రాక్టులు అందరూ తెలుగుదేశం వాళ్ళు, పాత వాళ్ళు ఎవరికి డబ్బులు ఇవ్వం. కానీ పాత కాంట్రాక్ట్ కట్టిన బిల్డింగ్లు కానీ ఆఫీసులు కానీ రోడ్లు కానీ వాడుకుంటాం అని చెప్పి మొత్తం పేమెంట్ అని ఆపేశారు. 5 ఏళ్ళు ఎవరికి ఇవ్వలేదు. హైకోర్టుకి వెళ్ళి తిరిగి తిరిగితే కొంతమందికి ఇచ్చారు. ఇవాళ హౌసింగ్ సంబంధించి మన నియోజకవర్గంలో 3,500 మందికి మొత్తం ఆపేశారు. కొంతమందికి ఒక్క రూపాయి పడింది, కొంతమందికి 40,000, 50,000, 1,00,000, 1,20,000 పడింది. కానీ ఎవరికి కూడా ఇవ్వకుండా 5 ఏళ్ళ నుంచి పక్కన పెట్టారు. దాన్ని మన ఎలక్షన్లో చెప్పారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, మీకు పాత బకాయిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మిమ్మల్ని తిరిగి మీరు రాగానే ఇచ్చే బాధ్యత మాదని. ఇప్పుడు ఆ రకంగా మన అధికారులు తిరుగుతూ ఉన్నారు. ఆ తిరుగుతూ ఉంటే దాంట్లో మన కపిలేశ్వరం మండలానికి సంబంధించి 1376 మంది ఒక్క రూపాయి పడి 1,49,999 రావాల్సిన కొంతమంది ఉంటారు. 20,000, 30,000, లక్ష రావాల్సిన కొంతమంది ఉంటారు. ఏ రకంగా అయినా 1376 మంది. ఇందులో 1320 మంది అధికారులు తిరిగినప్పుడు ఫోటోలు తీసుకున్నారు ఇంటి దగ్గర నుంచుని. 55 మంది హైదరాబాద్ వెళ్ళారనో ఎక్కడ దొరకలేదనో వాళ్ళకి ట్రేస్ అవుట్ అవ్వలేదట. మరి అంగర గ్రామంలో అయితే 370 మందిని ఆపేశారు పేమెంట్ ఇవ్వకుండా. 357 మంది దొరికారండి. 13 వేరే గ్రామాలకు వెళ్ళము, ఏదో రకరకాల కారణాలతో వాళ్ళు దొరకలేదని చెప్పి అధికారులు చెప్తా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.